ఒకడిని కొట్టాలి.
పేరు?
మల్లేష్.
ఇందిరానగర్ మల్లేషా?
వాడి ఏరియాలోనే కొట్టాలి.
పేమెంట్ చెప్పావా?
మీలో ఎవరు కొడతారు?
కొట్టేది మేం కాదు, పండు. రేపొద్దున ఇందిరానగర్లో పరిగెత్తించి పరిగెత్తించి మరీ కొడతాడు.
షెడ్ బాగుంది, కొట్టుకోవటానికి మాత్రం ఉండాలి.
ఎవడ్రా నువ్వు?
పేరు చెప్తే కానీ తన్నులు తినవా?
నన్నే కొట్టడానికి సుపారీ తీసుకుంటారా నువ్వు?
ఆల్రెడీ తీసేసుకున్నా. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
అరే షట్ రా.
కొంచెం తెరిచి పెట్టుకో అమ్మా, పారిపోవటానికి ఉంటుంది.
ముయ్ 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 ముయ్రా ముయ్ తెరుస్తుంచావరా నీ. ఇదిగోరా తాళం.
అరే రే రే, తాళం అన్నా దగ్గర పెట్టుకోవాల్సిందే.
ఏం చేస్తావురా?
మీ అమ్మ మీదొట్టు, నీకు పగలకపోతే నన్ను అడగరా.
మధ్యలో మామ ఎందుకు రా?
నిన్ను కొట్టడానికి మరి మా అమ్మ ఎందుకు రా? నీ
పొండ్రా.
నీకు కాదురా, ఆడికి పగలాలి.
అన్నయ్య తెరుచుకోవట్లేదా?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు Anand sir. Joining report.
Shooting వచ్చా?
మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్.
అక్కడ గన్నుంటుంది తీసుకో.
Yes sir.
Load చేయి.
చేశాను సార్.
నన్ను కాల్చు.
సార్ చచ్చిపోతారు సార్.
కాల్చు. పోనీ నేను నిన్ను కాల్చనా?
వద్దు సార్.
కాలుస్తావా కాల్చనా? లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు. 1 2 3. మిస్ అయిందేరా?
అదే అర్థం కావట్లేదు సార్.
మరి అదే నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే, ట్రైనింగ్లో వాడిన గన్స్ బానే ఉంటాయి, కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమీకిచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంగి ఉంటాయి, తగులుతుందనే గ్యారంటీ లేదు. సో గన్ ఇలా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ముంటే డిపార్ట్మెంట్లో ఉండు. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఎవరినిది?
అమలాపురం సార్.
అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా?
బాగుంటారు సార్.
నా పేరు Vishwanath sir. Real estate business. మాదాపూర్లో site కొన్నాను. ఓ రౌడీ షీటర్ డబ్బులేమని నన్ను బెదిరిస్తున్నాడు సార్.
ఏం పేరు వాడిది?
Satti.
Sattanna.
Yes sir.
నేను చూసుకుంటానే, వెళ్ళు.
అన్న బావున్నా.
మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు. వాడికి ఈ మధ్య నువ్వు ధమ్కి ఏదైనా ఇచ్చావా?
కిడ్నాప్ చేస్తానని చెప్పినా.
మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు.
అట్లాగే అన్నా.
మీరు ఇక్కడే ఉండండి రా, నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను. నాన్న క్యారేజ్.
ఏరా, నిన్నెక్కడికి వెళ్ళావు? మొన్నెక్కడికి వెళ్ళావు?
అది
ఇవాళ క్యారెట్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా?
ఇప్పుడే వస్తా ఉండండి రా.
ఎక్కడికి?
ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది, మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా.
ఉంటే
నా వైపు అదలా చూస్తూ ఉంటుంది.
నువ్వు ఎదవని తెలియక బాగుంటే లవ్ చేసేస్తావా?
చాలా బాగుంటుందిరా.
మనకెందుకురా లవ్? రోజు 100 మంది అమ్మాయిలు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా? అంటే మరీ బాగుంటే ఏం చేయలేం అనుకో. ఇదేంటి ఇలా ఉంది?
1 and 2 and 3 and 4, 5 and 6 and 7 and 8. Repeat again. Left and right and left and left and 1 and 2 and 3 and 4, 5 and 6 and 7 and 8. Left stretch, right stretch, left and right, left and right and left again and right. Guys, just keep doing, I'll be back.
సిగ్గు లజ్జ లేదు, భయం భక్తి లేదు, గాడిదలాగా దున్నపోతులాగా.
Excuse me sir, బయట నుంచి ఎవరో చూస్తున్నారు, కాస్త ఇబ్బందిగా ఉంది.
ఏమా ఏంట్రా అక్కడ తినేస్తారా అమ్మాయిల్ని? కామ పిశాచల్లా ఉన్నారు. వెదవ ఫ్రెండ్స్ నువ్వును. Out, take them out.
ఏంట్రా చూడకూడదా? వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే. సంగతి మీ నాన్నతో చెప్పు.
3 and 2 and
దేవుడా.
ఎవడు వాడు?
పండు అని.
ఎప్పుడు జరిగింది?
వారం అయింది.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
నా ఏరియాలో ఇజ్జత్ మొత్తం పోయింది.
ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి. వీణ్ణే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా? వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు. ఎవడో పండు అంట. పో.
హే నాయక్, షట్టర్ వేసి 10 మందిని కొట్టాడు. నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది. తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కొట్టినోడు తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా? సిగ్గులేదు నీకు?
ఏ ఊరుకో.
ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు? దిమాగ్ ఖరాబ్ అయింది నీకు.
సలా నీకే దిమాగ్ పగిలింది. రెస్ట్ తీసుకో.